Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో యూనివర్స్ నుంచి, డివైన్ నుంచి మీకు ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి, రిలేషన్షిప్ వైజ్ కానీ మీ కెరియర్ వైజ్ కానీ ఎట్లా ఉండబోతుంది, ఏమైనా చేంజెస్ జరగబోతున్నాయా అనేది అయితే రీడింగ్లో చూసేద్దాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి గైస్. సో టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైంలోనైనా కూడా మీరు రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు. మీరు చూసే టైంకి మీ ఎనర్జీస్ ఈ రీడింగ్తో కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి గైస్. సో రీడింగ్ చూస్తూ మాకు రెజినేట్ అవుతుంది అని చెప్తున్న, కామెంట్ చేస్తున్న వారికి అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీరు ఏదైతే రీడింగ్ కావాలి అనుకుంటున్నారో అది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. సో అందరికీ ఉపయోగపడేలాంటి రీడింగ్స్ ఏమైనా ఉంటే, టాపిక్స్ ఏమైనా ఉంటే వాటి మీద నేను రీడింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో రీడింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళ అయితే నా నెంబరు స్క్రీన్ పైనే ఉంటుంది. సో మీరు నన్ను వాట్సాప్లో అప్రోచ్ అవ్వచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్సే. సో ఇంకొక విషయం ఏంటంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను రీడింగ్ స్టార్ట్ చేసి నియర్లీ 1 మంత్ దగ్గర, అంటే పర్సనల్ రీడింగ్ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ఈ 1 మంత్లో నాకు మెసేజెస్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే, మీరు చెప్పింది మా లైఫ్లో టర్న్ అవుతుంది, జరుగుతుంది, thank you so much madam అని చెప్పి నాకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు. సో నేను దానికోసం అయితే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. Gratitude, gratitude, gratitude universe. ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను చెప్పింది మీకు అందరికీ జరగాలనే అనుకుంటున్నాను. అంటే ఒక మంచి విషయం అందరిలోకి వెళ్ళాలి, మీకు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు హ్యాపీనెస్ ఎందులో అయితే వెతుక్కుంటున్నారో అది మీకు దక్కాలి అనేది కూడా నా ఇంటెన్షన్. సో మీకు యూనివర్స్ సపోర్ట్ చేస్తున్నందుకు, అది నా ద్వారా మీకు తెలిసినందుకు నేను చాలా చాలా అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళందరూ కూడా అట్లనే హ్యాపీగా ఉండాలి. మీరు ఏదైతే ఇష్యూతో నా దగ్గరకు వస్తున్నారో ఆ ఇష్యూ సాల్వ్ అవ్వాలని కూడా నేను యూనివర్స్కి అయితే మీ తరపు నుంచి నేను కన్వే చేసుకుంటున్నాను. నాకు ఎవరైతే మెసేజెస్ పెట్టి నాకు మాకు ఈ విషయంలో చక్క క్లారిటీ వచ్చింది, మేము ఇప్పుడు మా లైఫ్ చేంజ్ అవుతుంది, మేము కోరుకున్నట్టే మా లైఫ్, మీరు చెప్పినట్లే మా లైఫ్ టర్న్ అవుతుంది అని మెసేజెస్ చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. నేను చెప్పిన రీడింగ్ మీకు అసలు పని చేస్తుందా లేదా వర్క్ తెలుస్తుంది. సో నేనైతే ఈ విషయంలో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. యూనివర్స్ కూడా thank you so much చెప్పుకుంటున్నాను. Gratitude, gratitude, gratitude. So ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాం గైస్. సో చూద్దాం మీ లైఫ్లో ఎట్లాంటి చేంజెస్ జరగబోతున్నాయి, అసలు మీ ఆలోచనలు కానీ మీ మనస్తత్వం కానీ ఎట్లా ఉండబోతుంది, మీరు కోరుకున్నవి ఏమైనా మీ లైఫ్లో ఈ చేంజెస్ అంటే కెరియర్ పరంగా కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ మీ ఏం చేంజెస్ జరగబోతున్నాయి, అసలు యూనివర్స్ ఏం చెప్తుంది మీ మైండ్ సెట్ గురించి, అంటే మీ పర్సనల్ కేర్, మీ పర్సనల్ కాన్ఫిడెన్స్ గురించి యూనివర్స్ ఏం చెప్తుంది, మీరు ఎంత ఇదిగా ఆలోచిస్తున్నారు అనే దాని గురించి యూనివర్స్ ఏం చెప్తుంది అనేది కూడా ఇక్కడ చూద్దాం. సో యూనివర్స్ ఒక రైట్ మెసేజ్ని, ఒక ప్రాపర్ మెసేజ్ని అయితే అందించండి universe. I'm worthy of love and respect. మీరైతే మీరు లవ్ని కానీ రెస్పెక్ట్ని కానీ పొందడానికి ఒక అర్హత ఉన్న వ్యక్తి అనేది యూనివర్స్ కన్ఫర్మ్ చేస్తుంది. అంటే మీకు అంత మంచి మైండ్ సెట్ ఉన్నది అని యూనివర్స్ నుంచి వచ్చే message guys. I'm doing the best I can. మీరు ఏదైతే చేయగలరో వాటన్నిటిలోనూ కూడా బెస్ట్నే చేయగలుగుతారంట. అంటే మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా the best ఉంటుందంట. అంటే ఏదో ఒకటి చేసుకు వెళ్ళడం కాదు, ఇది నా బాధ్యత, ఇది నా రెస్పాన్సిబిలిటీ అని ఏది పదే అది చేసుకెళ్ళడం కాకుండా మీరు బెస్ట్గా ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం చేయగలుగుతారు. అట్లాంటి మంచి బెస్ట్ అవుట్పుట్ అయితే మీరు ఇవ్వగలుగుతారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూద్దాం ఇంకా మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీ సెల్ఫ్ కేర్ గురించి యూనివర్స్ ఏం చెప్తుందో. Everywhere I go I find love. మీరు ఎక్కడికి వెళ్తున్న ముందే వచ్చింది కదా, మీరు లవ్ని, రెస్పెక్ట్ని అంటే గౌరవాన్ని అండ్ మా ప్రేమని పొందడానికి అర్హత ఉన్న వ్యక్తి మీరని. అట్లానే మీరు ఎక్కడికి వెళ్తున్నా కూడా మీరు ప్రేమని వెతుక్కుంటూ ఉంటారు. అంటే మీరు ఇతరులకు గౌరవం ఇస్తే ఇతరులు కూడా మీకు గౌరవం ఇస్తారు. అదేవిధంగా మీ మైండ్ సెట్ ఆ విధంగా ఉంటుంది. అంటే రెస్పెక్ట్ అనేది మీకు దొరుకుతుందంటే మీరు కూడా ఇతరులకు అంటే ఎవరైతే మీ ఆపోజిట్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి కూడా మీరు రెస్పెక్ట్ ఇస్తారు, అందరినీ అంత గౌరవంగా చూస్తారు, అందరినీ కూడా ఒక మంచి మనసుతో యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి మీకు ఎక్కడికి వెళ్ళినా ప్రేమ, లవ్ అండ్ రెస్పెక్ట్ అనేది దొరుకుతుంది. అది తీసుకోవటానికి మీరు ఒక ఎలిజిబుల్ పర్సన్ అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూసారు కదా, మీరు ఎంత మంచి పర్సన్స్ అయితేనే కదా మీకు నేచర్ కూడా అంత బాగా సపోర్ట్ చేయగలుగుతుంది. మనం ఏదైనా ఒకటి అనేసుకుంటాం, మనం ఏదైనా చేస్తూ చేస్తూ వెళ్ళిపోతున్నాను, కానీ మనకు తెలియకుండానే మనలో ఇన్నర్గా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఇది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను మనం మాత్రం అనుకుంటాం, కానీ మనకు తెలియకుండా మీరు ఇతరులను బాగా ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు కాబట్టి మీరు యూనివర్సే చెప్తుంది మీరు అవన్నీ పొందడానికి అర్హత ఉన్న వ్యక్తి, రెస్పెక్ట్ పొందడానికి అర్హత ఉన్న వ్యక్తి అని యూనివర్స్ డిక్లేర్ చేసింది. So everywhere I go I find love. మీరు ఎక్కడికి వెళుతున్నా కూడా మీకు లవ్ అనేది, రెస్పెక్ట్ అనేది, కేరింగ్ అనేది మీకు ఆటోమేటిక్గా దొరుకుతుంది. అది తీసుకోవడానికి మీరు ఎలిజిబుల్ పర్సన్ అనేది యూనివర్స్ నుంచి వచ్చే message guys. I stand up what I believe in. మీరు ప్రతి విషయంలోనూ కూడా, అంటే ఇప్పుడు మీరు అనుకున్న, మనం చెప్పుకుంటున్నాం కదా గైస్, మీది ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్, మీది ఒక చక్కటి మనస్తత్వం అని ఎట్లా ఉంటుందంటే మీరు ఏది చేస్తున్నా కూడా దాన్ని గట్టిగా బిలీవ్ చేసి దాని మీదే స్ట్రెంగ్త్ తీసుకొని నిలబడగలుగుతారు. అంటే ఇప్పుడు ఏదైతే మీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయ్యిందో, ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో దానికోసం మీరు స్టాండ్ అయితే తీసుకుంటారు. అంటే కొంతవరకు చేసిన తర్వాత చాలామంది వ్యక్తిత్వాలు, చాలామంది మైండ్ సెట్స్ ఎలా ఉంటాయంటే కొంత చేస్తారు ఏదైనా వర్క్ గురించి, వెళ్ళిన తర్వాత సగంలో వాళ్ళకి అది నచ్చదు, లేకపోతే దాంట్లో వర్కౌట్ అవ్వదు అనుకుంటారు, కలిసి రాదు అనుకుంటారు, అక్కడతో అది వదిలేస్తారు. అట్లనే రిలేషన్షిప్ వైజ్ అయినా లేకపోతే కెరియర్ వైజ్ అయినా మీరు ఏది అనుకుంటున్నారో మీరు దాని మీదే, మీరు నమ్మిన సిద్ధాంతం మీదే మీరు స్టాండ్ తీసుకోవడం అయితే జరుగుతుంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో ఇంకా చూద్దామండి ఇంకా ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి ఏంటి అనేది. I have the power to make difference in the world. మీకులో తెలియని పవర్ అనేది ఉంది. మీరు మీలో ఒక డిఫరెంట్ వరల్డ్ని క్రియేట్ చేసుకుంటారు. మీకంటూ ఒక డిఫరెంట్ పర్సనాలిటీ ఉంది. మీరు మంచిగా ఏదైనా కూడా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఒక డిఫరెంట్ పర్సన్ కింద ఉండగలుగుతారు. అట్లాంటి పవర్ అయితే మీలో ఉంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూస్తున్నారు కదా, యూనివర్స్ అయితే మీ యొక్క సెల్ఫ్ కేర్ గురించి, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి ఈ విధమైన మెసేజెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు అంత కేపబుల్ పర్సన్గా ఉంటారు, అంత పాజిటివ్ వేలో ఉండగలుగుతారు. Radiate confidence, grace and poise every situation. ఏది ఇప్పుడు మనం అనుకున్నాం కదా, కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, పాజిటివ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఏ సిచ్యువేషన్ అయినా కూడా చక్కగా పాజిటివ్గా మీరు దాన్ని ఎదుర్కొనే స్టేజ్, అలాంటి మైండ్ సెట్ మీలో ఉంటుంది అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ అండి. సో చూస్తున్నారు కదా, మీకు ఇంత కేపబిలిటీ ఉంది, మీలో ఇంత స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంది. మీరు ఏదైనా అనుకున్నారో కూడా దాన్ని అంత క్లియర్గా మీరు దాన్ని ఫుల్ఫిల్ చేయగలుగుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రేమ అనే దాన్ని కోరుకుంటారు, అభిమానాన్ని కోరుకుంటారు, అందరినీ మంచితనంతో ఉండాలని కోరుకుంటారు. అట్లాంటి ఒక మంచి మైండ్ సెట్ ఉంటుంది మీకు. యూనివర్స్ అయితే మీ గురించి ఇంత గొప్పగా అయితే చెప్పడం జరుగుతుంది. మీ మైండ్ సెట్ ఆ విధమైన మైండ్ సెట్ అని. I'm strong, capable and resilient all. ఏది చేస్తున్నా కూడా మీరు ఒక కేపబుల్ పర్సన్గా, ఒక స్ట్రాంగ్ పర్సన్గా ఉంటారు. అన్నిట్లోనూ కూడా విజయం మీదే అన్నట్టుగా ఉంటారు. I'm is just pure magic. ఒక మ్యాజిక్ ఎట్లా ఉంటుందో, అంటే అసలు జరగలేనివి ఎలా జరిగి చూపిస్తుందో, ఒక మ్యూజిషియన్ ఎట్లా అయితే మ్యాజిక్స్ చేస్తారో ఆ విధంగా మీ దగ్గర ఒక ప్యూర్ మ్యాజిక్ అనేది ఉంటుంది. అంటే ఏ విషయాన్నైనా కూడా చక్కగా కూడా మీరు ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా దాన్ని మలుచుకోగల ఒక కేపబిలిటీ, అట్లాంటి ఒక ప్యూర్ మ్యాజిక్ మీ దగ్గర ఉంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూసారు కదా, మీరు ఇంత స్ట్రాంగ్ పర్సన్, మీలో ఇంత నాలెడ్జ్ కానీ, ఇంత ప్రేమ కానీ, ఇంత ఆప్యాయత కానీ, ఇట్లాంటివన్నీ ఒక దాక్కుని ఉన్నాయి. ఒక కేపబుల్ పర్సన్ మీరు అనేది మీ కాన్ఫిడెన్స్ లెవెల్ గురించి యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ గైస్. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఇవన్నిటిని కూడా, అంటే మీకు తెలియకపోవచ్చు మీరు ఏం చేయగలరు ఏం చేయలేరని. మనల్ని మనం ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటామంటే మనల్ని మనం గుర్తించము. కాన్ఫిడెన్స్ ఉన్నా కూడా మన టాలెంట్ ఇంత ఉంది అనేది మనకే తెలియదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఏదైనా సాధించగలం అని కూడా అనిపించదు. ఎందుకంటే మన సిచ్యువేషన్స్ మనల్ని ఒక్కొక్కసారి ఏంటంటే డౌన్ చేసేసేలాగా అట్లా ఉంటాయి. సో మనలో ఉన్న ఆ నాలెడ్జ్ని కానీ, మనలో ఉన్న ఏదైతే ఒక మంచి క్వాలిటీస్ ఉంటాయో వాటిని కూడా మనం ఏం చేసేస్తామంటే మర్చిపోతూ ఉంటాం. కానీ యూనివర్స్ మీకు గుర్తు చేస్తుంది ఎప్పటికప్పుడు, మీరు ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, మీలో ఇదంతా ఇంత కాన్ఫిడెన్స్ ఉంది, ఇంత స్ట్రాంగ్ పర్సన్ మీరు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇట్లాంటి గ్రేట్ క్వాలిఫికేషన్స్ మీలో ఉన్నాయి అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. రీడింగ్లో మీకు ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి? రిలేషన్షిప్ వైజ్ అయితే మీరు రిలేషన్షిప్ వైజ్ అయినా లేకపోతే కెరియర్ పరంగా అయినా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీరు ఎట్లా అంటే ఒక సాడ్ మూమెంట్ని, అంటే నిద్రలేని రాత్రుల్ని గడుపుతున్నారు. ఇంకా మీకు ఏదైతే ఉందో దాంతో మీరు సాటిస్ఫై అవ్వలేకపోతున్నారు గైస్. అంటే అది రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు, లేక మీ కెరియర్ అయినా అయి ఉండొచ్చు. మీకు ఎట్లా అనిపిస్తుందంటే ఒక బాధ ఉంది మనసులో, ఒక ఏమి చెయ్యాలో తోచని ఆలోచనతో బాధపడుతున్నారు. అది కూడా ఎప్పుడు బాధపడుతున్నారు? డే అంతా మీ యొక్క వర్క్, మీ యొక్క ఏదైతే డైలీ షెడ్యూల్స్ ఉంటాయో అవన్నీ చేసుకుంటూ నైట్ మాత్రం బెడ్ మీద కూర్చున్న తర్వాత మీకు ప్రతి ఇన్సిడెంట్ కూడా గుర్తొస్తుంది. ఎట్లా అంటే ఇలా జరిగింది, ఇలా నా లైఫ్ ఇలా ఉంది, నేను ఇలా ఉన్నాను, నేను నా డ్రీమ్స్ అది, నేను ఇలాంటి రిలేషన్షిప్ కోరుకున్నాను, లేకపోతే కెరియర్ పరంగా నేను ఇది అచీవ్ అవ్వాలనుకుంటున్నాను, కానీ నాకు వచ్చింది మాత్రం ఇది, నాకేంటి ఇలా జరుగుతుంది, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని ఇట్లాంటి క్వశ్చన్స్ బాగా రేజ్ అవుతున్నాయి. అదంతా కూడా ఎట్లా ఉంటుందంటే నైట్ టైం మాత్రం మీరు బాగా వాటితో సఫర్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఏడుపు అనేది వచ్చేస్తుంది. అయితే మీకు అస్సలు ఏమి లేదని కాదు, మీకు మీ తగ్గట్టుగా ఏదో ఒక కెరియర్ ఉంది, కానీ మీరు కోరుకున్న స్టేజ్ వేరే కదా. మీకు హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ముందే అనుకున్న మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ గురించి ముందే కార్డ్స్ తీసాను, అందుకని యూనివర్స్ ఎట్లా చెప్తుంది, మీకు చాలా చాలా కేపబుల్ పర్సన్. అంత కేపబుల్ పర్సన్కి నార్మల్ ఎర్నింగ్స్ కానీ నార్మల్ లైఫ్ స్టైల్ కానీ ఇష్టం ఉండదు, దాంతో సాటిస్ఫై అవ్వరు మీరు. సో that మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇంకా ఏం కావాలి అనిపిస్తుంది అంటే మీరు కోరుకున్న హై పీక్ స్టేజ్ అంటే కెరియర్లో మంచిగా ఉండాలి, కెరియర్ మంచి డెవలప్మెంట్స్ ఉండాలి, మంచి జాబ్ ఉండాలి, లేకపోతే బిజినెస్ మంచిగా సాగాలి, ఇట్లాంటి ఆలోచనలు మీలో ఉంటాయి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ మిమ్మల్ని అంత ఇంకా ముందుకు వెళ్ళనివ్వట్లేదు అని, ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏం జరుగుతుంది నా లైఫ్లో అనే దాంతో మీరు బాధపడుతుంటారు. ఇన్ కేస్ రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే రిలేషన్షిప్లో కూడా అంతే గైస్. ఎట్లా ఉంటుందంటే అందరూ రిలేషన్షిప్స్ బాగుంటున్నాయి, నేను మాత్రం ఎంత జెన్యూన్గా ఉన్నా కూడా నాకేంటి ఇలాంటి పర్సన్తో నాకు కాంటాక్ట్ అయ్యింది, నాకు అసలు ఆ పర్సన్ గురించి ఏమీ తెలియట్లేదు. ఒకవేళ ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయారో వాళ్ళు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళారు, అసలు నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు అనే క్వశ్చన్ వేసుకుంటారు. లేదు ఎవరైతే ఇంకా సింగిల్గానే ఉంటూ రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వలేదు వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే అందరూ రిలేషన్షిప్లో ఉన్నారు, అందరికీ మ్యారేజెస్ అవుతున్నాయి, నాకెందుకు ఇంకా జరగలేదు, నా పార్ట్నర్ ఎందుకు రాలేదు అన్న బాధ అయితే ఉంటుంది. ఎవరైతే పక్క పక్కనే ఉంటూ మీ పార్ట్నర్ సరిగ్గా మిమ్మల్ని చూసుకోవట్లేదని బాధపడుతున్నారో అట్లాంటి వారి సిచ్యువేషన్ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఏంటి నా పొజిషన్ ఏంటి, నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఇట్లాంటి ఆలోచన మీలో వచ్చేస్తూ ఉంటుంది. అదంతా కూడా మీకు బాధగానే ఉంటుంది. ఎందుకు నేను ప్రేమ పొందలేకపోతున్నాను, నేను అంత మంచిగానే ఉన్నాను కదా, నేను అన్ని విషయాలు మంచిగానే ఉంటున్నాను కదా అని ఇట్లా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఎట్లా అంటే మీకు అన్నీ ఉన్నాయి అనిపిస్తూ, అంటే చుట్టూ మీకు ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, జాబ్ రిలేటెడ్గా కానీ కెరియర్గా కానీ మీరు చేస్తూ ఉంటారు, ఏమి ఖాళీగా ఉండరు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ ఇంకా మీకు బెటర్ కావాలి, ఇంకా మంచి బెస్ట్ కావాలి అని అంటుంది. అయితే ఏదో ఒక ఆఫర్ వస్తుంది మీ దగ్గరికి, మీ జాబ్ రిలేటెడ్గా కానీ కెరియర్ రిలేటెడ్గా కానీ బిజినెస్ రిలేటెడ్గా కానీ ఏదో ఒకటి వస్తుంది. మీ ఆలోచన ఎట్లా ఉంటుందంటే ఇది నాకు కరెక్టా కాదా, ఇది నేను యాక్సెప్ట్ చేయొచ్చా లేదా అన్నట్లు ఇట్లాంటి ఆలోచన అయితే మీలో ఉంటుంది. ఇక రిలేషన్షిప్ వైజ్ కూడా అంతే, మీరు ఒక రిలేషన్కి కనెక్ట్ అయిపోయి ఉన్నారు, మీ చుట్టూ ఎన్ని రిలేషన్స్ ఉన్నా ఎవరైనా ఇంకా మీకు మంచి బెస్ట్ ఆఫర్ అంటే వాళ్ళు కరెక్ట్ కాదు మాతో ఉంటే మంచిది అన్నట్టు మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు ఎవరైనా మీ దగ్గరకు వస్తున్నా కూడా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేసే విధంగా మీ ఆలోచన అయితే ఉండదు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. అంటే మీరు ఇష్టపడిన పర్సన్ గురించే మీరు వెళ్తున్నారు తప్ప మీకు ఇష్టమైన పర్సన్ విషయంలో మీరంటే ఇష్టపడే పర్సన్స్ ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఇష్టం ఉంది, నువ్వు అంటే నాకు ఇష్టం, లేకపోతే నీతో నా లైఫ్ కావాలి, నువ్వు నా పార్ట్నర్గా కావాలి ఇట్లా అన్నా కూడా మీరు దాన్ని ఏం పట్టించుకోరు, దాన్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది కూడా ఆలోచించకుండా ఒక తటస్థమైన స్థితిలో అయితే ఉండిపోతుంటుంది. The emperor ఎట్లా ఉంటుందంటే ఆలోచనలన్నీ స్ట్రాంగ్గానే ఉంటాయి. మీరే స్ట్రాంగ్ అని ముందే చెప్పుకున్నాం కదా, స్ట్రాంగ్గా ఉంటాయి. కాకపోతే ఒక్కొక్కసారి కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో ఏది అనుకున్నా కూడా గైస్ ఎట్లా ఉంటుందంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు ఏదైతే అనుకుంటున్నారో అట్లాంటి పీక్ స్టేజ్కి అయితే మీ చేంజెస్ అన్నీ కూడా జరుగుతున్నాయి. మీ ఎనర్జీస్ దానికి కనెక్ట్ అవుతున్నాయి. ఎట్లా అంటే ఒక మంచి పొజిషన్కి అయితే మీరు వెళ్ళడం అయితే జరుగుతుంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్. సో కానీ దానికి కొంచెం టైం పడుతుంది.
మేబీ కొంతవరకు మీరు వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే మీ యొక్క సిచ్యువేషన్స్ బట్టి ఎట్లా ఉందంటే టర్నింగ్ పాయింట్ అయితే ఉంది. మంచిగా అయితే మీ లైఫ్ టైం టర్న్ అవుతుంది. అది రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు, కెరియర్ పరంగా మీరు దేన్ని బట్టి చూసుకున్నా కూడా రెండిట్లోనూ కూడా మీకు కోరుకున్న విధంగా, మీరు కోరుకున్న విధంగా అంటే మీరు ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతారు. అది మీరు కోరుకున్నారా లేదా అనేది సెకండరీ. అంటే కోరుకుంటారు, ఎవరు కోరుకోకుండా ఉండరు కదా. యాక్చువల్గా యూనివర్స్ ఏం చేస్తుందంటే మీరు కోరుకున్నా కోరుకోపోయినా మీకు ఈ పొజిషన్ ఇవ్వడానికి రెడీగా ఉంది universe. King of pentacles energy ఎట్లా అంటే ఒక హై బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి బిజినెస్లో మంచి క్లిక్ అవుతారు, మీ చేతుల మీదే మొత్తం అంతా జరుగుతుంది, మీరే ఒక హై పొజిషన్లోకి వెళ్తారు, అంత మంచి బిజినెస్. లేదు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఏదైనా జాబ్ రిలేటెడ్గా అంటే ఒక కీ పోస్ట్లోకి మీరు ఉండటం, మీరే సుపీరియర్ అథారిటీ కింద ఉండటం, అట్లాంటివి కూడా జరుగుతాయి. ఇక రిలేషన్షిప్ వైజ్ అనుకున్నట్లయితే మీరు ఏదైతే ప్రేమ, ఏదైతే లవ్ ఎఫెక్షన్ మేము పొందలేకపోతున్నామని మీరు లేట్ నైట్స్ బాధపడ్డారో అదంతా క్లోజ్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తారా లేకపోతే మీ పర్సన్ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారా అనేది అయితే అది సెకండరీ ఇష్యూ. ఎందుకంటే దాని ముందు చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ అట్ the final మీకు మాత్రం ఒక హ్యాపీ మూమెంట్ అనేది అంటే ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీకు ఇక్కడ హ్యాపీనెస్ అనేది తెలుస్తుంది. పెంటికల్స్ ఎనర్జీలో మీ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు కోరుకున్నది మీ చేతిలో దక్కుతుంది, ఒక హై పొజిషన్లో మీరు వెళ్ళగలుగుతారు. అయితే మీరు అడగొచ్చు, ఏంటి మా లైఫ్లో మేము కోరుకున్న పర్సనే మాకు కావాలి అని మేము అనుకుంటాం. అందరూ అలా అనుకోరు కదా గైస్, కొంతమంది అనుకుంటారు, కొంతమంది అనుకోరు. సో సమ్ సినారియోస్లో ఎవరైతే మీరు అనుకుంటే మీ పర్సనే రావచ్చేమో. కొన్ని సినారియోస్లో మీ పర్సన్తో అమ్మో వాళ్ళ వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. నాకు పర్సనల్ కాంటాక్ట్స్లో అవి కూడా వస్తున్నాయి, పర్సనల్ రీడింగ్ చేయించుకున్న వాళ్ళలో విషయాలలో అవి కూడా వస్తున్నాయి. సో that అట్లాంటివి ఇష్యూస్ కూడా జరుగుతాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్నైతే మీకు చక్కగా యూనివర్స్ ఇవ్వబోతుంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ చూసారా, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ. అయితే మీకు ఎట్లా ఉంటుందంటే అన్ని విషయాల్లోనూ కూడా మీరు చక్కగా మీకు సపోర్టివ్గా మీరు ఏది చేస్తున్నా కూడా అన్నీ కలిసి వచ్చే విధంగా ఉంటాయి గైస్, ఏ విషయంలో. కానీ మీ మనసు మీ ఆలోచనలు మాత్రం ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా దేన్నో ఫాలో అవ్వాలి. అది కెరియర్ పరంగా అయినా రిలేషన్షిప్ వైజ్ అయినా. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీరు ఆల్రెడీ అక్కడ సెటిల్ అయ్యారు, చక్కగా అన్నీ వస్తున్నాయి. వచ్చినా కూడా ఇంకా మీ మనసు ఏం చెప్తుందంటే ఇంకా వేరే వేరే అంటే ఇంకా ముందుకు వెళ్ళడానికి ఏ ఏ దారులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు చక్కగా క్లోజ్డ్ సర్కిల్తో మీరు అంటే ఒక సూపర్విజన్తో మీరు దాన్ని ఫాలో అవ్వి ఎక్కడెక్కడ ఎలా మనం ముందుకెళ్ళాలి అనే ఆ థాట్లో ఉంటారు.
ఇక రిలేషన్షిప్ వైజ్ అయితే చూసుకున్నట్లయితే గైస్, రిలేషన్షిప్లో కూడా అట్లానే ఉంటుంది. మీరు కోరుకున్న హ్యాపీ మూమెంట్స్ దొరుకుతాయి, మీరు అన్నీ జరుగుతుంది. కానీ మీ పర్సన్ విషయంలో మీరు ఎలా ఉంటారంటే, పర్సన్ ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంటున్నారు, ఇంతకుముందు పాస్ట్లో మేము ఇబ్బంది పడ్డాము వీళ్ళ వల్ల, సో మేము కరెక్ట్ వేలో ఉన్నామా, మేము గుడ్డిగా నమ్ముతున్నామా అని ఒక సూపర్ I ఉంటుంది. సో స్ట్రెంగ్త్ చూసారు కదా, ఈ విషయాలన్నిటితోనూ కూడా మీకు స్ట్రెంగ్త్ అనేది కూడా బాగా డెవలప్ అవుతుంది. ఒక స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చిందంటేనే మీ కేపబిలిటీ ఎంత ఎక్కువ ఉంటుందంటే ప్రతి విషయంలోనూ కూడా మీరు చాలా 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 మీరు అనుకున్నదంతా సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అట్లాంటి ఒక మైండ్ సెట్తో మీరు ఉంటారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇప్పుడైతే ఏంజల్స్ ఎట్లాంటి మెసేజెస్ ఇస్తున్నాయో చూద్దాం. ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. మీకు మీ బాడీ ఇప్పుడు ఎలా ఉందంటే ఒక డివైన్ పవర్ని తీసుకోవడానికి రెడీగా ఉందట ఏంజల్స్ చెప్తున్నాయి. మీ బాడీ ఒక డివైన్ పవర్ అంటే ఒక మంచి పవర్ని యాక్సెప్ట్ చేయడానికి మీ బాడీ ఇప్పుడైతే రెడీగా ఉంది. దానికి ఏంజల్స్ హెల్ప్ చేస్తాయి అనేది యూనివర్స్ నుంచి, ఏంజల్స్ నుంచి వచ్చే message guys. Now it is a big, ఏదైతే ఇప్పుడు జరుగుతుందో అదైతే ఒక బిగినింగ్ స్టేజ్, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మీకు ప్రతిదీ అన్నట్లు ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో స్పెండ్ కొంతవరకు టైంని ఏంజల్స్ ఏం చెప్తున్నాయంటే కొంతవరకు టైంని మీతో మీరు స్పెండ్ చేసుకోండి. అంటే మీ గురించి మీరు ఫస్ట్ తెలుసుకోండి. మనం ముందే అనుకున్నాం కదా గైస్, ఎట్లా ఉంటుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మిమ్మల్ని మీరు, మీకు ఏదైతే టాలెంట్స్ ఉన్నాయో, మీకు ఏదైతే క్రియేటివిటీ ఉందో దాన్ని కూడా మర్చిపోతారు. నేను ఇది చేయగలనా, ఇది చేయలేనా, ఒక డైలమాలో పడిపోతారు. ఎలా అంటే మీకు అంత ఈ యూనివర్స్ ఎట్లా చెప్తుంది, మీరు ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు, స్ట్రాంగ్ కేపబుల్ పర్సన్ అని. కానీ మీకు ఎలా అనిపిస్తుంది, అన్ని సిచ్యువేషన్స్ నా మీదే పడుతున్నాయి, నాలో ఏ టాలెంట్ లేదు, నాకంటే వెనక ఉన్న వాళ్ళందరికీ లక్ వచ్చేస్తుంది, ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. కానీ అదంతా కరెక్ట్ కాదని ఇక్కడ ఏంజల్స్ కూడా చెప్తున్నాయి. ఏంజల్స్ ఏం చెప్తున్నాయంటే ఫస్ట్ మీతో మీరు కొంత టైమును మీ మనసుతో మీరు మాట్లాడుకోండి. అసలు మీలో ఏదైతే ఆ క్వాలిటీస్ ఉన్నాయో వాటిని బయటకు తీయాలి. సో దానికోసం ఏంజిల్స్ అయితే మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాయి. మీరు ఆ విధంగా మీతో మీరు కొంచెం టైంని స్పెండ్ చేయండి. సో స్పెండ్ చేయండి గైస్, మీతో మీరు కొంతసేపు అట్లీస్ట్ ఎంత బిజీగా ఉన్నా ఒక 15 మినిట్స్ అయినా మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, మీ గురించి మీతో మీరు మాట్లాడుకోవాలి. అప్పుడే మీలో ఉన్న ఏదైతే టాలెంట్ ఉంటుందో అది బయటకు వస్తుందని ఏంజిల్స్ అయితే చెప్తున్నాయి. ఏంజిల్స్ తప్పకుండా మీకు సపోర్ట్ అయితే చేస్తాయి. Let go, మీరు ఏది చెయ్యాలనుకుంటున్నారో అవన్నీ చెయ్యండి. ఏంజిల్స్ అయితే మీకు వెనకాతలేండి. మీకు ఏదైతే కావాలో అవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. ఏంజల్స్ ఎప్పుడు కూడా మిమ్మల్ని చక్కగా బ్లెస్ చేస్తూ మీకు ఏది కావాలో అదంతా ప్రొవైడ్ చేస్తుంది అని చెప్పి ఇక్కడ ఏంజల్స్ నుంచి మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది గైస్. సో మీకైతే రీడింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. So thank you, thank you so much. Will meet another video guys. Thank you so much. Will meet another video.